శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్య యోగం చివరి శ్లోకం డెబ్భై రెండవ శ్లోకాన్ని తెలుసుకుందాం. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. రెండవ అధ్యాయం సాంఖ్యయోగం చివరి శ్లోకం ఏం చెప్పాడు భగవానుడు అనే విషయాన్ని పరిశీలన చేసుకుందాం. అర్జున, ఇది ఎంతయు బ్రహ్మ సంబంధమైన స్థితి. ఇట్టి బ్రాహ్మీ స్థితిని పొందినవాడు మరల నిన్నటికిని విమోహమును చెందనేరడు. అనగా అంత్యకాలమందు కూడా ఇట్టి స్థితి ఎందున్నవాడు బ్రహ్మానంద రూప మోక్షమును బడయుచున్నాడు. ఇందులో ఏమాత్రము అనుమానము లేదు అని మనకు విశ్వాసాన్ని కలిగించాడు పరమాత్మ. కొద్దిమంది అనుకుంటుంటారు, అవసాన దశ వచ్చినప్పుడు నేను పరమాత్మను తలుసుకుంటే చాలు అని. అవసాన దశ వచ్చినప్పుడు నీకు ఏ విషయము స్మరణకు వస్తుంది? జీవితకాలములో ఏ విషయమును నీవు ఎక్కువ చింతన చేస్తూ ఉంటావో ఆ విషయమే నీకు అవసాన కాలమందు స్మరణకు వస్తుందే కానీ అవసాన కాలమందు అవసరమైనటువంటి పరమార్థ చింతన అప్పుడు రమ్మంటే వచ్చేటువంటిది కాదు. జీవించి ఉన్న కాలములో మానవ దేహము కోసం, సంసార భౌతిక విషయముల కోసం కొంత సమయాన్ని వినియోగించి ఎక్కువ సమయమును దైవ చింతనకు, పరమార్థ విషయములకు చింతన చేస్తున్నటువంటి వాడు నానాటికి నిజాన్ని తెలియబడి అవసాన దశ ఒకటి ఏర్పడినప్పుడు ఆ చింతనలో శరీరాన్ని వదులుతాడు, అనుమానము లేదు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. స్థితప్రజ్ఞుని సంబంధముగా ఇంతవరకు తెలుపుతూ వచ్చిన సాధనలను ఇంద్రియ నిగ్రహము, విషయ త్యాగము, అహంకార మమకార రాహిత్యము మున్నగు వానిని చేయుచు రాగా జీవ బ్రహ్మైక్యము సిద్ధించును. కీటకము భ్రమరముగా మారు చందమున జీవుడు బ్రహ్మస్వరూపుడై వెలయును. అదే బ్రాహ్మీ స్థితి. అట్టి స్థితి యందు మనుజుడు బ్రహ్మానందభరితుడై ఉండి సాంసారిక భ్రమలను విమోహమును మరల నెన్నటికిని బొందకనే ఉండును. అంతకాలేపి సంస్కృతములో అపి అను శబ్దమునకు కూడా అపి అని శబ్దమునకు కూడా అని అర్థము. అంతకాలే అపి అనగా అంత్యకాలమునందు కూడా ఇట్టి బ్రాహ్మీ స్థితి యందుండువాడు నిర్వాణ రూపముగు మోక్షమును బడయును అని భావము తెలియబడుతూ ఉంది. అంతేకాని అంత్యకాలముందు మాత్రమే అని ఇచ్చట చెప్పబడలేదు. అట్లు చెప్పి ఉండెనచో జనులు జీవితమంతయు సోమరులుగా వ్యవహరించి భగవద్ధ్యానమును అంత్యకాలమునకు వాయిదా వేయుదురు. అయితే పొరపాటున గాని బోధించువారు లేకపోవుట వలన గాని లేక మరి ఏ కారణము చే గాని జీవితమంతయు భగవంతుని గూర్చి తలంపక వార్ధక్యమున లేక అంత్యకాలమున దైవ చింతన ప్రారంభము చేసిన అది మంచిదే. కాని శరీర దౌర్బల్యాదుల వలన అతడి సాధన చక్కగా జరుగదు. మరియు ఈ పరమార్థ సాధన ఇంద్రియ నిగ్రహాదులు కామజయము ఒక్క రోజులో సిద్ధించున్నది కాదు. అనేక జన్మార్జిత మలి మాలిన అనేక జన్మార్జిత మలిన వాసనలు ఒక్క క్షణములో మాయమైపోవునా? పోవు. ఎంతయో దీర్ఘకాలము బుద్ధి బలముతో శరీర సౌష్టం కలిగి తీవ్ర సాధన చేసినని సిద్ధించును. కావున ఆరోగ్యము, బలము, ప్రజ్ఞ, స్మృతి బాగుగా కలిగి ఉన్న బాల్య యవ్వన కాలములే ఆధ్యాత్మిక సాధనలకు సరి అయిన వేళలు, సరైన సమయం. కనుకనే భగవానుడు కూడా ఎనిమిదవ అధ్యాయమున తస్మా సర్వేషు కాలేషు మామనుస్మర యుజ్యచ అనగా ఎల్లకాలములందును భగవత్ చింతనే చేయుచు ఉండమని చెప్పిరే కాని చివరి కాలమందే అని చెప్పలేదు. మరియు జీవితమంతయు ఏ సాధన చేయుదురు, ఏ నామము నుచ్చరించుదురు, అంత్యకాలమున అదియే అక్కరకు వచ్చును. అట్లు కాక సరిగా అంత్యకాలముననే ప్రారంభించినచో అది కొంతవరకు మంచిదే. చివరి సమయంలో అన్న భగవన్నామాన్ని తెలుసుకోవడం కొంతవరకు మంచిదే. కానీ అతడి భగవత్ స్మృతి లెస్సగా కలుగుట దుర్లభం. కాబట్టి అంత్యకాలమున దైవ స్థితిలో నిలుకడ కలుగుటకు గాను జీవితమంతయు దానిని గూర్చిన ప్రబల ప్రయత్నము గావింపవలెను. మరియు అంత్యకాలము అనగా పలాని సమయమున అని చెప్పడానికి వీలు లేదు. మృత్యువు ఎప్పుడు వస్తుందో నిర్దేశించి చెప్పుటకెవరికి సాధ్యపడదు. అందువలన ప్రతి నిమిషమును బాల్య యవనములను కూడా దైవ చింతన పరులై నొనర్చినచో, బ్రాహ్మీ సాధనయందు గడిపినచో ఇక అంత్యకాలం ఎప్పుడు తటస్థించిన ఏమి, ఎప్పుడైనా రావవచ్చు. మరణం ఎప్పుడు సంభవించినా వాడికేమి భయం? కాబట్టి సాధకులు ఈ విషయమున కడు జాగరూకులై వార్ధక్యము కొరకు వేచి ఉండక, అంత్యకాలము కొరకు నిరీక్షించి ఉండక, బాల్య యవ్వనాదులందు కూడా బ్రాహ్మీ స్థితి యొక్క అనుభవమునందు నిలుకడ కలిగి ఉండులాగున చూడవలెను అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. బ్రాహ్మీ స్థితి అనగా ఏమి అంటే ఇంద్రియ నిగ్రహ కామ జయాదుల చేతను ఆత్మచింతన చేతను కలుగు బ్రహ్మానుభవ స్థితియే అది. ఆ స్థితిని ఎప్పుడు కలిగి ఉండవలెను అంటే బాల్య యవ్వనములందును అదేవిధంగా అంత్యకాలమందును కూడా కలిగి ఉండవలెను. దాని వలన కలుగు ప్రయోజనమేమి మనకు అనగా జీవుడు బ్రహ్మానంద రూపముగు మోక్షమును పడయును. అంతకంటే కావలసినటువంటిది జీవుడికి వేరొక్కటి ఉన్నదా? ఈ బాహ్యములో కనబడుతున్నది అన్నీ, వినపడుతున్నది అన్నీ, శబ్దస్పర్శ రూప రసగంధాదులతో అనుభవిస్తున్నవి అన్నీ కూడా ఇక్కడ వదిలేసి వెళ్ళాల్సినటువంటివి. ఎంత గౌరవ కీర్తి పేరు ప్రతిష్టలు ఉన్నప్పటికీ కూడా అన్నీ కూడా ఇక్కడ వదిలేసి వెళ్ళాల్సినటువంటివి. ఇవి అన్నీ కూడా నీకు స్వధర్మములు కావు, పరధర్మములు. స్వధర్మము అనగా బ్రహ్మైక్య చింతన కలిగి ఉండడమే, బ్రాహ్మీ స్థితి కలిగి ఉండడమే. ఇది మనం గుర్తించవలసినటువంటి సత్యం. రెండవ అధ్యాయం సాంఖ్యయోగం సంపూర్ణం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.